పల్లవి అయితే గోడకి చిన్నపిల్లల ఫోటో అయితే అంటిస్తూ ఉంటుంది. అది చూసి ఏంటి ఈ ఫొటోస్ అన్నీ ఎక్కడ అంటిస్తున్నావు అని అయితే అంటూ ఉంటాడు కమల్. ఆ మాటలకి పల్లవి అయితే అవును బావా, ఈ ఫొటోస్ అన్నీ చాలా బాగున్నాయి కదా, ఎలా ఉన్నాయి ఫొటోస్ అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. ఆ మాటలకి కమల్ అయితే చాలా బాగున్నాయి, క్యూట్గా భలే ఉన్నాయి ఫొటోస్, కానీ అన్నీ అబ్బాయిలవే పెట్టావేంటి అని చెప్పి అంటూ ఉంటాడు. కదా బావా, అన్నీ చాలా క్యూట్గా ముద్దుగా ఉన్నాయి కదా, అన్నీ బాబు ఫోటోలే అని అయితే అంటూ ఉంటుంది. అదేంటిది అందరివి బాబు ఫోటోలు పెట్టావు, క్యూట్గా అమ్మాయి ఫోటో కూడా పెట్టొచ్చు కదా అని అయితే అంటూ ఉంటాడు కమల్. అన్నీ బాబు ఫోటోలే ఉన్నాయి చూసావా అని అంటే అవును బావా, అన్నీ బాబు ఫోటోలే పెట్టాను, ఎందుకంటే నాకు బాబు పుడుతుంది పుడతాడని అనిపిస్తుంది కాబట్టి బాబు ఫోటోలే పెట్టాను. బుజ్జి బాబు, చిట్టి బాబు, బంగారు బాబు, దొరబాబు అన్నీ బాబు ఫోటోలే బుజ్జి బుజ్జిగా ఉన్నాయి కదా, నాకు బాబే కావాలి, బాబే పుడతాడు అని చెప్పి ఆ పల్లవి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఏంటి బాబు ఫోటోలు చూస్తూ ఉంటే బాబు పుడతాడా, అదెక్కడ నేను వినలేదే, అబ్బా ఏది పుడుతుంది అనేది పుట్టే వరకు తెలియదు కదా అని చెప్పి ఆ కమల్ అయితే అంటూ ఉంటాడు. అది కాదు బాబా, నాకు బాబే కావాలి, అందుకే బాబు ఫొటోస్ పెట్టాను అని అంటే లేదు నాకు పాప కావాలి, ఎట్టి పరిస్థితుల్లో నాకు పాపే కావాలి అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి లేదు నాకు బాబు కావాలి బావా అని అయితే వాళ్ళిద్దరు పోట్లాడుతూ ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లో నాకు పాప కావాలి అని అక్షయ్ కమల్ అంటూ ఉంటాడు. లేదు బాబు అని చెప్పి వీళ్ళిద్దరూ పాప బాబు అని ఆర్గ్యూ చేసుకుంటూ ఉంటారు కమల్.